తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. గత 18 నెలల నుంచి గ్రామ పంచాయతీల నిర్వహణ పంచాయతీ కార్యదర్శులపై భారం మోయలేకపోతున్నాం. ప్రభుత్వం ఎటువంటి నిధులు విడుదల చేయకపోయినా సరే మేము గ్రామాలను అన్ని విషయాల్లో నిర్వహణ చేసుకుంటూ పారిశుద్ధ్యం కావచ్చు, త్రాగునీరు కావచ్చు, అదేవిధంగా వీధి లైట్ల నిర్వహణ కావచ్చు, అదేవిధంగా మా స్ట్రాటజీ డ్యూటీస్ అంటే పేపర్ వర్క్స్ ఏదైనా సరే మేము చేసుకుంటూ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రజాపాలన మొదలుకుంటే ఇప్పటి వరకు కులగణన కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ల సర్వే కావచ్చు, తర్వాత రేషన్ కార్డుల సర్వే కావచ్చు, అటువంటి అన్ని పనులు చేసుకుంటూ ఒకవైపు ఉపాధి హామీ పని చేస్తూ ఒక సైడు మా గ్రామ పంచాయతీ నిర్వహణ చేసుకుంటూ మరియు ప్రభుత్వం ప్రవేశపెట్టిన వివిధ శాఖలటువంటి అన్ని పనులను చేసుకుంటూ ముందుకు పోయే క్రమంలో మా యొక్క పెండింగ్ బిల్లులు ఇప్పటివరకు విడుదల చేయకపోగా ఐఎఫ్ఎంఎస్లో ఉన్న పెండింగ్ బిల్లు చెక్లను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గత 15 రోజుల నుంచి మాకు పాత డిఎస్ఆర్ ఒక యాప్ ఉండే, ఇప్పుడు దాన్ని మాడిఫై చేస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడడం జరుగుతుంది. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రభుత్వ శాఖగా అంటే సాఫ్ట్వేర్ అనేది ఎన్ఐసికి ఉంటే పర్లేదు, కానీ థర్డ్ పార్టీకి మన యొక్క సాఫ్ట్వేర్ని ఉపయోగపడడం వల్ల ఏదైతే మేము దాన్ని ఇన్స్టాల్ చేయడానికి పోతూ ఉంటే థర్డ్ పార్టీకి మీ యొక్క పర్సనల్ డేటా మొత్తం షేర్ చేయడం జరుగుతుందనే ఆప్షన్ ఉంది. కాబట్టి దీనివల్ల మాకు భద్రతా లోపం, అంటే పర్సనల్ డేటా ఎక్కడ హ్యాక్ అవుతుందని చెప్పేసి మేము ఇబ్బంది పడతా ఉన్నాం.
మా యొక్క ప్రధాన డిమాండ్స్ ఏంటి అంటే, మేము గత 18 నెలలుగా సర్పంచులు కానీ పాలకవర్గం కానీ లేనప్పటికీ మేము మా యొక్క పంచాయతీ కార్యదర్శులు సొంత ఖర్చులు పెట్టి గ్రామాలలో విధులు నిర్వహిస్తూ పనులు చేయించడం అనేటువంటి జరుగుతుంది. అట్టి ఆ డబ్బులు ఏవైతున్నాయో ఇప్పటి వరకు ట్రెజరీలో వేసినటువంటి ఆ పెండింగ్ బిల్లులన్నింటినీ కూడా విడుదల చేయాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం మా యొక్క పై అధికారులు ఫేషియల్ రికగ్నిషన్ అనేటువంటి ఒక దాన్ని తీసుకొచ్చారు. దానిలో మా వ్యక్తిగత సమాచారం మొత్తము ప్రైవేట్ వ్యక్తులకు బదిలీ చేయబడుతుంది. కాబట్టి మేము మా వ్యక్తిగత సమాచారాన్ని మేము వేరే వ్యక్తులకు ఇవ్వడానికి మేము చాలా ఆత్మగౌరవంతో, మాకు భంగం కలుగుతుంది అనేటువంటి భయంతో మేము ఆ యొక్క ఫేషియల్ రికగ్నిషన్ అనేటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ గత 15 రోజులుగా మేము ఎలాంటి డిఎస్ఆర్ కానీ అటెండెన్స్ కానీ యాప్లలో మేము చేయడం లేదు. కేవలం మాన్యువల్గా మా యొక్క గ్రామ పంచాయతీ ఆఫీసులో ఉన్నటువంటి అటెండెన్స్ రిజిస్టర్లో మాత్రమే మేము మాన్యువల్గా సంతకాలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా పక్కనున్నటువంటి డిపార్ట్మెంట్ల పనులన్నీ కూడా మేమే చేస్తున్నాం. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజల్లోనికి తీసుకుపోయే ఏకైక ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడంటే అది పంచాయతీ కార్యదర్శి మాత్రమే. సో కాబట్టి ఇలాంటి పంచాయతీ కార్యదర్శిని లేనిపోని అన్ని కొత్త కొత్త యాప్లు తీసుకొచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేటువంటి సరైంది కాదు.
గ్రామాలలో ఇప్పుడు అభివృద్ధి పనులలో ఇందిరమ్మ ఇండ్లు అని, తర్వాత రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వడం, ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులకు అన్నిటికి కూడా, అదేవిధంగా రాజీవ్ యువ వికాస్ బాపతి కూడా దరఖాస్తులను మేము ఇంటింటికి పోయి దరఖాస్తులు ఇచ్చిన వాళ్ళ దగ్గర నుండి కూడా ఇంటింటికి పోయి మేము అడుక్కొచ్చుకునే పరిస్థితి ఉన్నది ఈ రోజులల్లో. కాబట్టి అట్లాంటి యాప్లను కూడా చేస్తాము. ఇప్పుడు గవర్నమెంట్ ఒకటి మాకు ఫేషియల్ యాప్ అని కొత్తగా ఇప్పుడు ఒక యాప్ పెట్టడం జరిగింది. దాన్ని మేము వద్దని చెప్పేసి ఈరోజు దాదాపు 24వ తారీఖు నుండి ఈ రోజు వరకు మేము దాన్ని నిరాకరించి మేము యాప్ చేయడం లేదు. దయచేసి గవర్నమెంట్ కూడా ఈ యాప్ను ఎందుకు వద్దంటున్నాము అంటే అది థర్డ్ పార్టీకి మా యొక్క ప్రైవసీ తీసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అట్టి దాన్ని మేము వద్దు అని చెప్పేసి కోరుకుంటున్నాము. పంచాయతీ సెక్రటరీలకు దాదాపుగా ఇప్పుడు ఒక 7-8 సంవత్సరాల నుంచి కూడా ఒక్క ప్రమోషన్ కూడా ఇవ్వలేదు. గ్రేడ్ 4 నుండి గ్రేడ్ 3 కానీ, గ్రేడ్ 3 నుండి గ్రేడ్ 2, గ్రేడ్ 2 నుండి గ్రేడ్ 1, గ్రేడ్ 1 నుండి ఎంపీఓ ప్రమోషన్లు కూడా మాకు రావాల్సినవి ఉండే. ఇప్పటి వరకు కూడా ఒక ప్రమోషన్ ఇవ్వడం లేదు. కాబట్టి పంచాయతీలను అన్నింటినీ కూడా గ్రేడ్స్ చేసి, సెక్రటరీలు గ్రేడ్స్ ఉన్నప్పుడు పంచాయతీలు కూడా గ్రేడ్స్ కావాలి కదా, అలా గ్రేడ్స్ తయారు చేయించి గవర్నమెంటు క్యాడర్ స్ట్రెంత్ అనేది ఫిక్స్ చేసి చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఫేషియల్ యాప్ అనేది ఒకటి ప్రభుత్వం 24వ తారీఖు నుండి చేయాలని మా మీద ఒత్తిడి తీసుకొస్తున్నది. దానివల్ల మేము ఫీల్డ్ మీద చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఏ రకంగా అంటే సిగ్నల్ సమస్యలు కావచ్చు, మా ఫోన్లో వివిధ రకాల యాప్లు ఉన్నాయి. ఫేషియల్ యాపే కాకుండా మన SBMA కావచ్చు, ఈ LRSకి సంబంధించినవి కావచ్చు, ఇట్లా తదితర ఈ ఇందిరమ్మ ఇండ్లు, ఆవాస్ ప్లస్, ఇట్లా చాలా యాప్లు ఉన్నాయి. యాప్ల వల్ల ఫోన్లు అనేవి సరిగా పనిచేయని పరిస్థితి ఉన్నది. గ్రామ పంచాయతీలలో అఫీషియల్గా మీరు థంబ్ సిస్టమ్ బయోమెట్రిక్ పెట్టించండి. పెట్టితే మేము పొద్దున్నే అటెండెన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అట్లనే కాకుండా నిర్దిష్టమైన పని వేళలు అనేవి పంచాయతీ కార్యదర్శికి ఉండాలి. ఎందుకు అని అంటే పొద్దుగాల 6 గంటలకే మేము వెళ్తాము. శానిటేషన్ చేయించడానికి 11 లోపే సిబ్బందితోటే శానిటేషన్ చేయించాల్సి ఉంటుంది. 11 గంటలకి ఏంటంటే విజిటింగ్స్ ఉంటాయి. విజిటింగ్స్ అయిపోయిన తర్వాత ఏమవుతుంది, రిపోర్టింగ్ అంటారు. రిపోర్టింగ్ తర్వాత గూగుల్ మీట్లు అంటారు. ఇట్లా పొద్దంతా ఏంటంటే మాకు డ్యూటీ, మనము ఆన్ డ్యూటీలోనే ఫోన్లో కూడా మళ్ళీ ముఖ్యమైన సమస్య ఏంటంటే ఫీల్డ్ నుండి ఇప్పుడు పాలకవర్గాలు లేకపోవడం వల్ల ఫీల్డ్ మీద నుండి చాలా సమస్యలు వస్తున్నాయి. ప్రతిదానికి ఇందిరమ్మ ఇళ్ళకైనా కావచ్చు, రేషన్ కార్డులకైనా కావచ్చు, దేనికైనా మేమే సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. ఫీల్డ్ మీద ప్రజలతో మేము నిత్యం మమేకమై ఉంటాం కాబట్టి వాళ్ళకి ప్రత్యక్షంగా వాళ్ళతోటి కోఆర్డినేట్ అవ్వుకుంటూ సమాధానం చెప్పాల్సిన ఒత్తిడి మా మీద ఉన్నది. ఇవన్నీ ఒత్తిడులు భరించలేకపోతున్నాం మేము. ఫేషియల్ యాప్ అనేది ఇవ్వకండి, బయోమెట్రిక్ అనేది పెట్టండి, నిర్దిష్టమైన పని వేళలు కేటాయించండి.